తెలుగువారు జరుపుకునే పెద్ద పండుగల్లో మకర సంక్రాంతి ఒకటి. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మకర సంక్రాంతి పండుగ ఎప్పుడొచ్చింది, ఈసారి వచ్చిన పండుగ ప్రాముఖ్యతలు ఏంటో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం సూర్యభగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ నెల పద్నాలుగవ తేదీ మంగళవారం నాడు మకర సంక్రాంతి పండుగ వచ్చింది. ఇదే సమయంలో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మరోవైపు జనవరి పదమూడున భోగి పండుగ వేళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని Prayagraj లో Mahaa Kumbhamela ప్రారంభం కానుంది. ఈ Kumbh Mela పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా జరుపుకుంటారు. ఈ సమయంలో కర్మలన్నీ ముగిస్తాయి. ఆ మరుసటి రోజు నుంచే అంటే జనవరి పదిహేనవ తేదీ నుంచే వివాహాది తదితర శుభకార్యాలకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సందర్భంగా సంక్రాంతి శుభముహూర్తం ఎప్పుడొచ్చింది, ఈ పర్వదినాన సూర్యదేవుని ఆశీస్సుల కోసం ఎలాంటి పూజలు చేయాలనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. శుభముహూర్తం. ఈసారి శుభముహూర్తం పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషంల నుంచి ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషంల వరకు కొనసాగుతుంది. ఈ పుణ్యకాలంలో దేవుడిని పూజించాలి. మకర సంక్రాంతి మహాపుణ్యకాలం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషంల నుంచి ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ఈ సమయంలో సూర్యదేవునితో పాటు శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ పర్వదినాన ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషంలకు చేసే స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. Kumbh Mela స్నానం. మకర సంక్రాంతి వేళ Mahaa Kumbhamela సందర్భంగా Prayagraj లోని గంగా నదిలో స్నానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ రోజున పుణ్యనదిలో పవిత్రమైన స్నానం చేయడం వల్ల సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుందని, పునరుత్పాదక ఫలితాలు లభిస్తాయని చెప్తారు. అనంతరం మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు దుప్పట్లు, నువ్వులు, లడ్డూలు, బట్టలు తదితర వాటిని దానం చేయాలి. పూజా విధానం. మకర సంక్రాంతి రోజున సూర్యభగవానునితో పాటు శనిదేవుడిని ఆరాధించాలి. మకర సంక్రాంతి పండుగ రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించాలి. రాగి పాత్రలో కొంత నీరు తీసుకొని అందులో కొద్దిగా సింధూరం, అక్షింతలు, ఎర్రని పువ్వులు వేసి సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించాలి. మకర సంక్రాంతి సందర్భంగా సూర్యభగవానికి బెల్లం, నువ్వులు సమర్పించాలి. శనీశ్వరునికి ప్రత్యేక పూజలు. పురాణాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ రోజున సూర్యదేవుడు శనిదేవుని ఇంటికి వెళ్తాడు. అందుకే ఈ రోజున సూర్యుడితో పాటు శనిదేవుడిని ఆరాధించాలి. నువ్వులు, బెల్లం స్వామివారికి సమర్పించడం వల్ల సూర్య శనిదేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకొని ఉత్తరాయణం ప్రారంభించేది ఈరోజే. కాబట్టి ఈ పర్వదినాన చేసే పూజకు విశేష ప్రాధాన్యత ఏర్పడింది.
మకరంలో సూర్యుడి సంచారం. జ్యోతిష శాస్త్రం మరియు తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సంచారం చేసిన సమయంలోనే మకర సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. ఈ పవిత్రమైన రోజునే సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకొని ఉత్తరాయణం పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయటం వల్ల సుఫలితాలు వస్తాయని నమ్ముతారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారు బొమ్మల నోము, సావిత్రి గౌరీ వ్రతం చేస్తారు. మరికొందరు మకర సంక్రాంతి రోజున తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేస్తారు. పందెం కోళ్ళు, పతంగుల పండుగ. ఈ మూడు రోజుల పాటు కోనసీమలో కోడి పందాలు జోరుగా సాగుతాయి. కేవలం కోడి పందాలు మాత్రమే కాదు, ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తారు. కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరిలో కోడి పందాలు నిర్వహిస్తే ప్రకాశంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలను నిర్వహిస్తారు. ఈ పందాలు తెలుగు సంప్రదాయాలకు ప్రతీకగా భావిస్తారు. అయితే ఈ పందాలలో కోట్ల రూపాయల బెట్టింగులు సైతం యథేచ్ఛగా జరుగుతాయి. అంతేకాదు, హైదరాబాదుతో పాటు కొన్ని ప్రాంతాల్లో గాలిపటాల పండుగ కూడా నిర్వహిస్తారు. గుజరాత్లో ఈ గాలిపటాల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. తమిళనాడు, చిత్తూరు ప్రాంతాల్లో జల్లికట్టు పోటీలను నిర్వహిస్తారు. గంగమ్మ భూలోకానికి. పురాణాల ప్రకారం మకర సంక్రాంతి రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకొస్తాడు. ఈ రోజున గంగానది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున గంగానదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేస్తే పుణ్యఫలాలు పొందుతారని నమ్ముతారు. తమ పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు భగ భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానిస్తాడు. తన ప్రతిపాదనను అంగీకరించి మకర సంక్రాంతి పండుగ రోజున భూమిపైకి వస్తుంది. అందుకే ఈ రోజున మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మకర సంక్రాంతి పండుగ ముగిసిన మరుసటి రోజున కనుమ పండుగ. ఈ రోజున తమ పశువులను అందంగా అలంకరించి వాటికి ఇష్టమైన దానా పెడతారు. నాలుగో రోజైన ముక్కనుమ నాడు మాంసాహారం తీసుకుంటారు. ఇలా నాలుగైదు రోజుల పాటు పండుగ సంబరమంతా పల్లెటూళ్ళలో కనిపిస్తుంది. ఈ సంబరాలను కనులారా చూసి తనివితీరా ఆస్వాదించేందుకు సొంతూరికి బయలుదేరతారు. పండుగ ముగిసిన తర్వాత అందరూ మళ్ళీ పట్నం బాట పడతారు. సంవత్సరానికి సరిపడేంత సంతోషాన్ని తీసుకెళ్తారు. అందుకే సంక్రాంతిని సరదాల సంక్రాంతిగా నమ్ముతారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో మకర సంక్రాంతి పండుగను పొంగల్ పేరిట జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా కోనసీమలో సంక్రాంతి వస్తుందంటే చాలు రంగురంగుల ముగ్గులు, వాటి మధ్యలో గొబ్బిళ్ళు, కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు, పిండి వంటలతో ప్రతి ఒక్కరి ఇల్లు పండుగ శోభతో వెలిగిపోతుంది. అంతేకాదు, ఈ సమయంలో రైతులకు పంట కూడా చేతికందుతుంది.
ఈసారి భోగి పండుగ వేళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని Prayagraj లో Mahaa Kumbhamela ఉత్సవం ప్రారంభం కానుంది. ఇలా ఒకటి రెండు కాదు, అనేక విశేషాలున్న సంబరాల సంక్రాంతి పండుగతో పల్లెటూళ్ళన్నీ కలకలలాడుతాయి. అంతేకాదండోయ్, హరిదాసు కీర్తనలు, గాలిపటాలు, బసవన్న చిందులు, భోగి మంటలతో సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది.